Audio Jungle. Audio Jungle.
Vakratunda మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందుగా అందరికీ Vinayaka Chaviti పండగ శుభాకాంక్షలండి. పండక్కి ఒకరోజు ముందుగా నేను, మా వారు, మా అమ్మాయి మేము ఉంటున్నటువంటి బెంగళూరు నుంచి Hyderabad అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. Hyderabad రీచ్ అవ్వగానే అత్తయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలో సిగ్నల్ దగ్గర ఇలా పావురాలన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ ఒక్కసారిగా ఎగురుతుంటే ఎంత బాగుందో కదండి చూడ్డానికి, బాగా అనిపించి వీడియో క్యాప్చర్ చేశాను. ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోగానే వాళ్ళ అపార్ట్మెంట్లో శ్రీ లక్ష్మీ గణపతి మందిరం ఉందన్నమాట. వినాయకుడిని చాలా బాగా పూజిస్తారండి వాళ్ళు. సో అక్కడైతే ముందు డెకరేషన్ అవి జరుగుతూ ఉండింది. పక్కన వినాయకుడిని కూర్చోబెట్టడానికి డెకరేషన్ చేసి ఉంచినటువంటి స్టేజ్ అనమాట. ఇంకా డెకరేషన్ అనేది కంప్లీట్ అవ్వాలి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు అవి చేసి ప్రసాదాలు అవి తయారు చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మా అమ్మాయి అలాగే మా ఆడపడుచు ఉండ్రాలు కట్టి డబ్బాలు అన్నీ కౌంట్ చేసి పెడుతూ ఉన్నారనమాట. మేము చేసినటువంటి ప్రసాదాలు, పూజకు తీసుకెళ్లేటువంటి పువ్వులు, అందరికీ పంచడానికి కావాల్సినటువంటి అరటిపళ్ళు, పూజా సామాగ్రి ఏమేమి తీసుకెళ్తున్నామో అన్నీ ఇలా రెడీగా పెట్టేసుకొని తీసినటువంటి చిన్న వీడియో క్లిప్ అండి ఇది. ఆ తర్వాత కిందికి వెళ్ళిపోయి పూజ అనేది స్టార్ట్ చేసాము. మేము కిందికి వెళ్ళగానే అపార్ట్మెంట్కి ఎదురుగా ఇలా బసవన్న వచ్చి కూర్చున్నారనమాట, నిల్చున్నారు. చాలా బాగా అనిపించి చిన్న బిట్ తీశాను. చూడండి, ఇందాక డెకరేషన్ చేస్తున్న మండపం చూసారా, వినాయకుడు ఎంత కలగా ఉన్నారో. అక్కడ సంకష్టహర చతుర్థి పూజలు కానివ్వండి, నిత్యం పూజలు కానీ చాలా చాలా బాగా చేస్తారండి అపార్ట్మెంట్లో వాళ్ళు. ఈసారి వినాయకుడిని ఐదు రోజులు కూర్చోపెట్టాలని వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట. పక్కన స్టేజ్ అది కట్టారు కదా అక్కడ. ముందుకైతే చూడండి, వినాయకుడిని తీసుకొచ్చి పెట్టి మనం పూజ స్టేజ్ పైకి తీసుకెళ్లే వరకు పైన తెరాది కట్టి ఉంచుతారు కదా వినాయకుడిని మనం చూడకుండా ఉండడానికి. ఆ వినాయకుడి విగ్రహాన్ని మా వారు, మా మరిది, ఆడపడుచు, మా కూతురు, అక్కడ అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి చక్కగా స్టేజ్ పైకి తీసుకెళ్తున్నారనమాట. తీసుకెళ్ళి ఆ స్టేజ్ పైన కింద ఒక క్లాత్ అది పరిచి వినాయకుడిని కూర్చోబెట్టి మెల్లగా కట్టినటువంటి క్లాత్ అదంతా తీస్తున్నారు. తీవగానే అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొట్టామన్నమాట. ఆ తర్వాత పంతులు గారు అక్కడ ఆల్రెడీ వచ్చి ఉన్నారు. అపార్ట్మెంట్ కల్చరల్ సెక్రటరీ వాళ్ళు పూజా సామాగ్రి అంతా అక్కడ రెడీగా పెట్టారనమాట. వాళ్ళు ఒక్కొక్కటి అందిస్తూ ఉంటే స్వామి పూజకు కావాల్సినవన్నీ చక్కగా ముందుగా అరేంజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. పాపం డెకరేషన్ వాళ్ళు ఇంకా ఇన్కంప్లీట్ పెట్టారండి. ఈవినింగ్ నెక్స్ట్ డే మార్నింగ్కి మిగతాదంతా కంప్లీట్ చేస్తారనమాట. వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కదండి పండగ టైంలో. సో పంతులు గారు అయితే ముందుగా నవగ్రహ పూజకి కావాల్సినటువంటి క్లాత్ పైన అంత బియ్యం అది పరిచి తమలపాకులు అవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. కలశాన్ని బిందెకి అలా తాడుని చుట్టి పెడుతున్నారనమాట. ఫస్ట్ టైం అండి, ఒక రెండు మూడు సార్లు ఇలా Vinayaka Chaviti పండగ రోజున, అంటే పండగ రోజు కాదు కానీ ఆ ఐదు రోజులు కూర్చోబెడతారు కదా వినాయకుడిని, అలా ఈవినింగ్ ఒకసారి అలా రెండు సార్లు పూజ కూర్చున్నామండి అత్తయ్య వాళ్ళ అపార్ట్మెంట్లో. బట్ ఇది ఫస్ట్ టైం అనమాట మేము పూజ ఫస్ట్ రోజు కూర్చోవడం. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఈ అదృష్టాన్ని ప్రసాదించినటువంటి వినాయకుడికి అలాగే అత్తయ్య మావయ్యకి కూడా thanks చెప్తున్నాను. వాళ్ళు చెప్పడం వల్లే మేము పూజకి వెళ్ళడం జరిగిందండి.
పూజలో ప్రతీది వినాయకుడిని అక్కడ స్టేజ్ పైకి తీసుకురావడం, అలాగే పంచ కట్టడం, జంజం వేయడం, ఒత్తిపత్తి వేయడం, కంకణం కట్టడం, ఇలా ప్రతీది కూడా మా వారు దగ్గరగా ఉన్నారు. తనతో కొన్ని చేయించారు, పంతులు గారు కొన్ని చేయించారు. భార్యాభర్తలుగా మేమిద్దరం కూడా కూర్చొని వినాయకుడికి పూజ చేయడం చాలా చాలా బాగా అనిపించిందండి. అసలు ఈ సంవత్సరం వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకోనేమో అనుకున్నాను. ఎందుకంటే పండక్కి ఒక రెండు మూడు రోజుల ముందు నాకు గ్యాస్ట్రిక్ ఎక్కువగా అయిపోయి కొద్దిగా బాగా సిక్ అయ్యాను అనమాట. పండక్కి ఎలా వెళ్తాను, అంతసేపు పూజకు కూర్చుంటానా అని ఎన్నో సందేహాలు ఉండేవి. ఎందుకంటే స్టార్టింగ్ రోజు కదా, కాస్త పూజా ప్రాసెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఒక టూ అవర్స్ పైనే పట్టిందండి. ఆల్మోస్ట్ మేము మధ్యాహ్నం త్రీ అయిందనమాట మేము భోజనం చేసినప్పుడు. అంతవరకు కూడా ఉండగలిగాను అంటే అది ఆ దేవుడి మహిమే అనుకుంటున్నాను నేనైతే. నాకు అస్సలు ఆకలికి తట్టుకోలేనమాట నేను. అలాంటిది మార్నింగ్ ఒక గ్లాస్ పాలు తాగి పూజకు కూర్చోగలిగాను అంటే ఇక ఆ దేవుడి అనుగ్రహం కాకపోతే ఇంకేమనుకోవాలి చెప్పండి. ఈ పండగ రోజున నేను తెలుసుకున్నటువంటి మరో కొత్త విషయం ఏంటి అంటే అండి, Vinayaka Chaviti రోజున మాత్రమే తులసి ఆకుల్ని వినాయకుడి పూజలో ఉపయోగించవచ్చట. మిగతా రోజుల్లో ఉపయోగించకూడదట. అలాగే తులసి మాలని కూడా ఆ రోజు మాత్రమే వేస్తారటండి, తర్వాత సాయంకాలం తీస్తారట. మా ఆడపడుచు తులసి మాలను తీసుకువస్తే స్వామి పూజలో మాతో పైన వినాయకుడి వారి పైన వేయించడం జరిగింది. పంతులు గారు కూడా పూజని చాలా బాగా చేయించారనమాట. పెద్ద వినాయకుడి ముందర చిన్న వినాయకుడిని కూడా పెట్టారు. ఆ వినాయకుడికి పూజ, కలశారాధన, అలాగే నవగ్రహ పూజ, పసుపు గౌరమ్మని చేయించారనమాట నాతో. ఆ గౌరమ్మకి కూడా పూజ చేయించి ఆ తర్వాత వినాయకుల వారికి పత్రితో పూజ, ఇవన్నీ వన్ బై వన్ చాలా బాగా చేయించారనమాట. పూజ అదంతా అయిపోయాక పంచారతులు ఇవ్వడం జరిగింది. అవన్నీ జరిగేటప్పుడు వీడియో తీయలేదండి. అందరూ కూడా పాటలు అవి పాడుతూ ఉన్నారు అపార్ట్మెంట్లో వాళ్ళు. చక్కగా హారతి అది చేసుకున్నాము. హారతులు వెలగడానికి చాలా కష్టపడ్డామండి. చాలా విపరీతంగా గాలి ఉండింది. సో అవి వెలగడం లేదనమాట. కర్పూరం అది పెట్టినా కూడా వెలగడానికి చాలా టైం పట్టింది. స్వామి ఏంటి విఘ్నాలు కలిగిస్తున్నావా అని మనసులో అనుకున్నాను. ఎట్టకేలకవైతే వెలిగాయనమాట. చక్కగా హారతి అవన్నీ జరిపేసుకున్నాము. ఆ తర్వాత తీర్థ ప్రసాదం అవి ఇచ్చారు. తర్వాత అక్కడ మేము తెచ్చాం కదా ప్రసాదాలు, అలాగే కొంతమంది ఎవరో ప్రసాదాలు కూడా తెచ్చారు. అవన్నీ అందరూ అక్కడే కూర్చొని తినేయడం, ఆ తర్వాత అందరికీ మేము తాంబూలాలు ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ చేసి ఇంకా మేము ఇంటికి వెళ్ళాము. ఈవినింగ్ మళ్ళీ వేరే వాళ్ళు అంటే ఇంకొక జంట పూజకు కూర్చుంటారు. వాళ్ళ పూజ అదంతా అయిపోయాక మార్నింగ్ స్వామి శమంతకమణి కథ మనకు చదివి వినిపించలేదనమాట. ఎప్పుడు కూడా వాళ్ళకి ఈవినింగే చదివి వినిపిస్తారట అపార్ట్మెంట్లో. వీళ్ళు ఐదు రోజులు పూజను అనేది అంటే వినాయకుడిని కూర్చోపెట్టడం జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత ఆ పెద్ద లడ్డూని వినాయకుడి చేతిలో స్వామి పెట్టి చక్కగా తాడుతో అది కట్టి పెట్టారనమాట. నిమజ్జనం రోజున ఆ లడ్డూని వేలం వేసుకొని ఎవరో ఒకరు తీసుకుంటారు కదా, అది జరిగే అది చేస్తారట. మేము నిమజ్జనానికి ఉండట్లేదండి, శనివారం పండగ కదా. నెక్స్ట్ డే మేము వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ డే అయితే అపార్ట్మెంట్లో సండే కదా, అందరూ ఉంటారని చెప్పేసి పూజ అదంతా అయిపోయాక అంత్యాక్షరి అలాగే తంబోలా అవి కండక్ట్ చేశారు. కొన్ని గేమ్స్ నేను కూడా ఆడాను, కొన్నిట్లో విన్ అయ్యాను. కొన్ని మా అత్తయ్య వాళ్ళు మేము వెళ్ళిన తర్వాత కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్కి వాళ్ళు పార్టిసిపేట్ జరి పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట. సో మొత్తానికైతే బాగా జరిగిందండి పూజ. ఏవైనా తప్పులు చేసింటే క్షమించు దేవుడా అని అనుకున్నానండి మనసులో.
ఈ వీడియోని చూసిన మీ అందరికీ కూడా ఎటువంటి విఘ్నాలు కలగకుండా మీ మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఆ వినాయకుడే వాటిని తొలగించేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే నేను కొత్తగా పెట్టే ఏ వీడియో నోటిఫికేషన్ అయినా మీ దాకా వస్తుంది. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలండి. పంతులు గారు పూజ చేసేటప్పుడు, అంటే పూజ ప్రారంభించేటప్పుడు గోత్రనామాలు అవన్నీ అడుగుతారు కదా. మేము పూజలో కూర్చున్నాము అంటే యాక్చువల్గా అయితే అత్తయ్య మామయ్య కూర్చోవాలి. అత్తయ్యకి కాస్త ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల నేను మా వారు పూజలో కూర్చోవడం జరిగిందనమాట. మా గోత్రనామాలతో పాటుగా అపార్ట్మెంట్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చదవాలి కదా. వీళ్ళ ఐడియా బాగా నచ్చిందండి నాకు, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను. వాళ్ళు ఒక ప్రింట్అవుట్ తీసుకున్నారనమాట. ఆ ఫ్లాట్ నెంబరు, వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రము, వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మెంబర్స్, వాళ్ళ పిల్లలు వాళ్ళవి. అంటే ఇక ప్రతిసారి స్వామికి మనం వెళ్ళి మనం ఒక్కొక్కరు మన గోత్రనామాలు చెప్పే కన్నా స్వామిగారికి ఆ జిరాక్స్ పేపర్ ఇస్తే స్వామిగారు అంటే పంతులు గారు ఆ పేరు చదవడం, అలాగే వాళ్ళ గోత్రనామాలు, వాళ్ళ ఇంట్లో పిల్లల పేర్లు, సహకుటుంబస్య చదువుతారు కదా, ఇవన్నీ చదివేస్తున్నారు. నాకు బాగా అనిపించింది, మేలే కదా, మంచి ఐడియా కదా, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియోలో మీకు అదే పనిగా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇది నెక్స్ట్ డే నేను మార్నింగ్ పూజ అదంతా అయిపోయాక ప్రసాదం తీసుకునే ముందుగా తీసినటువంటి వీడియో క్లిప్ అన్నమాట. మేము వెళ్ళి ఇంత ఇదంతా అయిపోయాక ఆఫ్టర్నూన్ టైం అంత్యాక్షరి అది ఆడారు. నైట్ తంబోలా వాళ్ళు కండక్ట్ చేశారనమాట. అవి కూడా చాలా బాగా కండక్ట్ చేశారండి. ఈ పూజ నాకైతే చాలా సంతృప్తినిచ్చింది, అలాగే ఆనందాన్ని కూడా ఇచ్చింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. ఇది మేము ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకున్నటువంటి పిక్స్ అన్నమాట. అవి కూడా చిన్నగా గుర్తుగా మెమరబుల్గా ఉంటాయని చెప్పేసి యాడ్ చేసేసాను. ఇంతసేపు వీడియోని చూసిన మీ అందరికీ thank you so much అండి.